అంగన్వాడీ టీచర్స్కు, హెల్పర్స్కు సమ్మెలో ఆందోళనలో ఉన్నటువంటి 1,00,000 మందికి పైగా ఈరోజు ఈ సంక్రాంతిని రోడ్డు మీదనే అందరూ జరుపుకుంటున్నారు. ఒక పరిస్థితిని ఈ రకంగా రోడ్డు మీద సంక్రాంతిని జరుపుకునేటువంటి పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం సృష్టించింది. సంక్రాంతి నాటికే అందరికీ సంతోషంగా సంబరాలు జరుపుకునే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని ఆశించిన దానికి నిరాశపడి భంగపడేటువంటి పరిస్థితి కల్పించింది. అయినా సరే ఎంతో పట్టుదలతోటి, ఓర్పుతోటి అంగన్వాడీలు అందరూ కూడా ఈరోజు, రేపు, ఎల్లుండి పండుగ రోజు కూడా ఆందోళన విరమించకుండా వచ్చినందుకు వారందరికీ కూడా సిపిఎం రాష్ట్ర కమిటీ తరఫున హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సంక్రాంతి వారి పాలిట ఒక దీక్షగా మారాలని, ఈ వారి పోరాటం విజయవంతం కావాలని కోరుకుంటూ ఎప్పటికైనా ప్రభుత్వం చర్చలు జరిపి ఈ సమస్యని సంపూర్ణంగా పరిష్కరించి అందరూ సంతోషంగా సంక్రాంతికి ఇళ్లలో ఉండే విధంగా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. రద్దు చేయాలి ప్రజా పోరాటాలపై ఎస్మా చట్టాన్ని, రద్దు చేయాలి ప్రజా పోరాటాలపై ఎస్మా చట్టాన్ని. పెంచాలి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ కి వేతనాలు పెంచాలి, అంగన్వాడీ వర్కర్స్ వేతనాలు పెంచాలి, కల్పించాలి ఉద్యోగ భద్రత, కల్పించాలి ఉద్యోగ భద్రత. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
చేయాలి ఎస్మా చట్టాన్ని. పోరాడతాం వేతనాలు పెంచేంత వరకు, పోరాడతాం వేతనాలు పెంచేంత వరకు.
వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. చేయాలి మినీలందరినీ మెయిన్ వర్కర్లుగా, చేయాలి మినీలందరినీ మెయిన్ వర్కర్లుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా.